హాయ్ అండి.
హాయ్ అండి.
సో నిన్న విజయవాడ సమీపంలో మైనింగ్ పొల్యూషన్ శాఖలకు సంబంధించిన ఫైల్స్, అవే కాకుండా సీఎంఓ ఆఫీసులో ఉన్న భారీ కుంభకోణాలకు సంబంధించిన దస్తావేజులు ఇవన్నీ లారీలు లారీలు తెచ్చి తగలబెట్టారని చెప్పి ఒక వార్త నిన్న బయటకు వచ్చింది. అంటే అక్కడ రాత్రిపూట చిమ్మ చీకట్లో తగలబెడుతున్నారు, ప్రజలందరూ అది ఏంటి ఏంటని చెప్పి ఎమ్మటిపడి తరుముతుంటే అప్పుడు గబుక్కున వాళ్ళు తెచ్చుకున్న కార్లలో ఎక్కేసి పారిపోయారంట అధికారులందరూ. ఏంటి దీని మీద మీరు ఏ రకంగా విశ్లేషిస్తారు? ఏంటి అసలు ఈ జరిగిన తతంగం ఏంటి, ఆ ఫైల్స్ ఏంటి, ఆ మొత్తం వ్యవహారం ఏంటి?
ఒకటండి, ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుందని ఏదో ఈరోజు ఫైల్స్ తగలబెట్టిన మాట కాదండి, అన్ని వీడియోస్ కూడా వచ్చాయి. అది ఒక ఊహాగానం అయితే కాదు, ఈరోజు ప్రత్యక్షంగా అది ఒక వాస్తవంగా జరిగిన సంఘటన. ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి గెలుపు ఖాయం అని తెలిసిందో అప్పటి నుంచే మీరు గమనించుకుంటే అప్పుడు కొల్లిపర రఘురామరెడ్డి గారికి సంబంధించి ఏపీ సిఐడి ఆఫీస్ సంబంధించి అప్పుడు తగలబెట్టిన మాట ఈరోజు రాష్ట్రం అంతా కూడా గుర్తుంచుకుంది ఈరోజు.
ఎస్, అవును అవును,
అదేవిధంగా ప్రతి శాఖలో కూడా ఈరోజు చాలా ఫైల్స్ మిస్ అయిన మాట వాస్తవం. ఈరోజు ఏ శాఖకు సంబంధించి ఆ శాఖ అవినీతి ప్రతి శాఖలో జరిగిందని చెప్పడానికి ఇదే నిదర్శనం.
ఎస్
ఈరోజు వాస్తవానికి ఎందుకు మిస్ అవుతాను ఫైల్స్ ఒక గవర్నమెంట్ ఆఫీస్లో?
ఎస్,
మీరు గమనిస్తే అప్పుడు కాకాని గారు ఉన్నారు, నెల్లూరు సంబంధించి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన వచ్చేసి కోర్టుకు సంబంధించిన ముఖ్యమైన దస్త్రాలే పోవడం జరిగింది. ఈరోజు పోలీస్ స్టేషన్లో గతంలో అధికారులు ఉన్నప్పుడే కేసులు మిస్ అయిపోయాయి, ఈరోజు ఫైల్స్ మిస్ అయిపోయాయి.
అవును.
ఇటువంటి నాయకులు ఈరోజు భయపడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు, ఎక్కడ కుంభకోణం బయటపడుతూ ఉందో. కానీ వాళ్ళు ఒక్కటి గమనించుకోవాలి, ఈరోజు ఎన్ని ఫైల్స్ మిస్ అయినా అధికారుల మీద చర్యలు ఉంటాయి, దానికి సంబంధించిన నాయకుల మీద కూడా చర్యలు ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి వస్తే నిన్న రాత్రి ఏదైతే జరిగిందో ఆ యొక్క పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించినటువంటి సమీర్ శర్మ ఎవరైతే దానికి చైర్మన్గా ఉన్నారో ఆయన ఆదేశాలతో వాళ్ళ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ నాగరాజు ఉన్నటువంటి వ్యక్తి యొక్క హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు, అదేవిధంగా ఫైల్స్, కీలక దస్త్రాలు ఇవన్నీ కూడా, మరి అది ఎన్ని వేల కోట్లకు సంబంధించినటువంటి కీలక దస్త్రాలు ఎవరికి తెలియదు.
సీడీలు
ఎందుకంటే పూర్తిగా కాల్ చేశారు. ఈరోజు గవర్నమెంట్ ఫైల్స్ తగలబెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది ఈరోజు గవర్నమెంట్ అధికారులకి? ఏ తప్పు లేకపోతే ఈరోజు అంత చీకట్లో, అది కూడా కాదండి, చీకట్లు తగలబెట్టడం జరిగింది. స్థానిక ఎవరైతే ప్రజలు ప్రశ్నించడానికి వెళ్ళారో వాళ్ళకి తప్పించకుండా పరిగెట్టారండి, తప్పించుకున్నారు. ఏం అవసరం వాళ్ళకి ఈరోజు?
నిన్న బెంగళూరు నుంచి హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి రావడానికి కూడా ఇదే కారణమని తన సీఎంఓ ఆఫీస్లో కానీ మిగతా ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ ఛాంబర్స్లో కానీ ఉన్న ఫైల్స్ అన్నీ ఏమేమి తీయించాలో తీయించి తగలబెట్టమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలని చెప్పి నిఘా వర్గాల సమాచారం.
ఈరోజు ఒకటేనండి. అదేవిధంగా ఏదైతే ప్రతి శాఖలో మనం ఇందాక చెప్పుకున్న విధంగా ఈరోజు ఈ యొక్క తగలబెట్టినటువంటి ఫైల్స్ ఏదవుతుందో దాంట్లో సీఎంఓ ఫైల్స్ చూడండి అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రతి ఐఏఎస్లు ఐపీఎస్ సంబంధించినటువంటి ముఖ్యమైన కీలక దస్త్రాలు బయటికి తీసుకొచ్చి తగలబెట్టడంలో గల ముఖ్యమైన వాస్తవాలు ఏంటంటే ఈరోజు ఆ యొక్క అవినీతి ఏదవుతుందో బయటికి కనపడకుండా ఈరోజు.
ఎస్,
కానీ ఒక్కటి గుర్తుంచుకోవాలి, తగలబడినంత మాత్రాన తప్పించుకోవాలని అనుకుంటున్నారు, అది పూర్తిగా తప్పండి. ఈరోజు తగలబెట్టిన వ్యక్తులు ఎవరు, దాంట్లో ఏ విధంగా అవకతవకలు జరిగాయి, ఏ విషయాల్లో కుంభకోణాలు జరిగాయని చెప్పేసి ప్రతి ఒక్కటి ఆన్ రికార్డు ఉండబోతుంది ఈరోజు.
అవును.
ఎవరైతే అధికారులు ఉంటారో, అదేవిధంగా ఆ శాఖకు సంబంధించి ఎవరైతే బాధ్యత వహించారో ఐఏఎస్లు, ఐపీఎస్లు అధికారులు అందరూ ఈరోజు సమాధానం చెప్పాలి. ఈరోజు దాని వెనుకున్న పెద్ద వ్యక్తులు ఎవరో కూడా ఆటోమేటిక్గా బయటకు వస్తారు. ఈరోజు తగలబెడితే తప్పించుకుంటారు ఏంటండి వీళ్ళందరూ?
ఎస్ ఎస్
అంటే ఫైల్స్ దొరకకపోతే అది కేసు కనపడదు అనుకుంటున్నారు. ఈరోజు గవర్నమెంట్ ఏమన్నా కళ్ళు మూసుకుంది?
ఎస్
ఈరోజు అక్కడ ఉన్నది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వదిలిపెడతారు వాళ్ళందరూ కూడా?
Pawan Kalyan గారు కూడా వదిలే పరిస్థితి లేదు.
Pawan Kalyan వదిలిపెడతారండి ఈరోజు? ఎవరెవరో తెలియదు అంటారు వాళ్ళందరూ కూడా. ప్రజలకు తెలుసు ఈరోజు. ముఖ్యంగా
తెల్లారిపాటికి గుప్పు మంది కదా, సమీర్ శర్మ పేరు బయటకు వచ్చేసింది.
సమీర్ శర్మ గారి పేరు బయటకు వచ్చింది ఈరోజు.
ఇప్పుడు తీసుకెళ్ళి ఆయన లోపలేసి చితగ్గొడితే మొత్తం విషయాలన్నీ బయట పెడతాడు.
అసలుకి ఇక్కడ మనం గమనించుకోవాల్సిన, తగలబెట్టాల్సినంత అవసరం ఏంటి? ఇది గవర్నమెంట్ ఫైల్స్, ఏం తప్పు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, మీరు ఎందుకు తగలబెట్టాల్సి వచ్చింది, అసలు ఏం అవసరం?
ఏ తప్పు లేకపోతే తగలబెట్టాల్సిన అవసరం లేదు కదా.
గతంలో మనం ఎప్పుడన్నా చూసామా? ఈ 5 సంవత్సరాలు మినహాయిస్తే, 2019 నుంచి 24 వరకు మినహాయిస్తే 2019 ముందు వరకు ఒక గవర్నమెంట్ ఫైల్ అయినా మిస్ అయిన దాఖలాలు ఉన్నాయి ఈరోజు?
లేదు.
తగలబెట్టిన దాఖలాలు ఉన్నాయి ఈరోజు? ఎన్ని అధికారంలోకి వచ్చాక కూడా ఎన్ని రాలేదండి ఈరోజు.
ఎస్.
వాళ్ళ కేసులు సంబంధించో వాళ్ళు చేసిన అవినీతికి సంబంధించో ఏంటో తెలియదు కానీ కోర్టులో ఫైల్స్ మిస్ అవ్వడం జరిగింది, పోలీస్ స్టేషన్లో ఫైల్స్ మిస్ అవ్వడం జరిగింది, గవర్నమెంట్ ఆఫీసుల్లో, ఎంఆర్ ఆఫీసుల్లో ప్రతి ఒక్క దాంట్లో ఫైల్స్ మిస్ అయిపోతున్నాయి.
వేల కోట్ల కుంభకోణాలకు సంబంధించిన ఫైల్స్ ఇవన్నీ.
వేల కోట్లు భూములకు సంబంధించి కానివ్వండి, టెండర్లు, ప్రాజెక్టులకు సంబంధించి గవర్నమెంట్లో ఏ విధంగా ఎన్ని లూప్ హోల్స్ అయితే ఉన్నాయో వాటన్నిటిని ఉపయోగించి అడ్డమైన జీవోలు చేసుకురావడం, అవన్నీ కూడా అడ్డమైన జీవోలకు సంబంధించి అని అంటూ ఉంటున్నారు ఈరోజు.
Yes
వాళ్ళ సంబంధించి జీవోలు తెచ్చుకోవడం, వాళ్ళ బినామీలు పెట్టుకోవడం, వాటి తాలూకా దస్తావేజులు అని చెప్పేసి వాదనలు వినిపిస్తున్నాయి.
yes yes
నిజంగా అవి కాకపోతే ఎందుకు తగలబెట్టారని మరి ఈరోజు?
yes.
అదొక దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం
సో ఈ సమీర్ శర్మ గారిని అరెస్ట్ చేసి మొత్తం వ్యవహారం అంతా బయటికి లాగితే, తీగ లాగితే డొంక కదిలినట్టు ఈ విషయంలో మొత్తం ఐఏఎస్లు, ఐపీఎస్లు, సీఎంఓ ఆఫీస్లో ఉన్న సిబ్బంది, జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి వీళ్ళందరూ కూడా బయటకు వస్తారని చెప్పి మీడియా వర్గాల సమాచారం మనకి. ఓకే అండి, మరో విషయం మరో వీడియోలో ఈ కుంభకోణాల గురించి మళ్ళీ మాట్లాడుకుందామండి.
ఖచ్చితంగా.
ఓకే అండి.
ధన్యవాదాలు.